విద్యా వ్యవస్థను వ్యాపారంగా మారుస్తూ చదువును కొనేటట్లు చేస్తున్న కొన్ని ప్రైవేటు పాఠశాలల తీరు పేద విద్యార్థుల పట్ల శాపంగా మారిందని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని పారిశ్రామిక ప్రాంతంలో కొన్ని ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్లు ఫీజులు, బుక్స్ పేర వేలకు వేలు గుంజుతూ ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్నారని అసహనం వ్యక్తం చేశారు. తరగతిని బట్టి కాకుండా పాఠశాలలకు సపరేట్ బుక్స్ ప్రిఫర్ చేస్తూ వారి వద్దనే పుస్తకాలు కొనేటట్లు చేస్తున్నారన్నారు. ప్రైవేటు పాఠశాలలకు అనుబంధంగా ఎలాంటి లైసెన్సులు పొందకుండా బుక్స్, స్టేషనరీ అమ్ముతున్నారని విద్యార్థి సంఘం నాయకులు ఆరోపిస్తున్నారు. మనీ మైండెడ్ పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడుకుంటున్నారని వారు ఫైర్ అవుతున్నారు. ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ ఎలాంటి ట్యాక్స్ చెల్లించకుండా బుక్స్, యూనిఫామ్ అమ్ముతున్నారన్నారు. పాఠశాలల అక్రమ దందాపై విద్యాధికారులకు సమాచారం ఇస్తే దిక్కున్న చోట చెప్పుకోనంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యా అధికారులు చెకింగ్ కోసం వస్తే చెప్పా పెట్టకుండా తాళాలు వేసి తప్పించుకొని తిరుగుతున్నారన్నారు. ప్రైవేటు పాఠశాలల దోపిడీని చెక్ పెట్టే విధంగా ఉన్నతాధికారులు కఠిన చర్యలు చేపట్టాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.
స్పెక్ట్రా స్కూల్ పైన స్కూల్లో బుక్స్ అమ్ముతున్నారని DO గారికి, ఎంఈఓ గారికి ఇన్ఫర్మేషన్ అందడం జరిగింది. ఆ రీతిన సార్ యొక్క ఆదేశాల మేరకు సిఆర్పి నేను ఈ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. ఈ స్కూల్కి కొంత దూరంలో బుక్ స్టాల్ ఓపెన్ చేసి అందులో బుక్స్ అమ్ముతున్నారు. నేను వచ్చి లోపల చూశాను, కొన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నవి. తను అడిగాను, మరి మీరు ఏ పర్మిషన్ మీద బుక్స్ అమ్ముతున్నారు? నేను అడుగుతుండగానే అతను క్లోజ్ చేసేసుకుని తాళం వేసేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఎంఈఓ గారి, DO గారి ఆదేశాల మేరకు ఈ రూమ్ క్లోజ్ చేయడం జరిగింది, సీజ్ చేయడం జరిగింది. ఇట్లా ఏ ప్రైవేట్ స్కూల్ అయినా సరే వాళ్ళ పర్యావరణంలో బుక్స్ అమ్మినట్లయితే ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చూడడం జరిగింది. ఈరోజు ఈ బుక్ స్టాల్ అక్రమంగా బుక్స్ నిల్వ ఉంచి పేద ప్రజలకు సొమ్మును దోచుకుంటున్న స్పెక్ట్రా స్కూల్ యాజమాన్యం పైన, అలాగే బుక్ స్టాల్ ఓనర్ల పైన చట్టపరమైన చర్యలు తీసుకుని బుక్ స్టాల్ సీజ్ చేయాల్సిందిగా దానికి సంబంధించిన అధికారులు కలెక్టర్ గారు కానీ, DO గారు, ఎంఈఓ గారు కానీ శనివారం గారు కంప్లైంట్ చేయడం జరిగింది. అది తక్షణమే స్పందించి అధికారులకు పంపించారు. ఈ బుక్స్ సీజ్ చేసి పేరెంట్స్కు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇలాంటి బుక్ స్టాల్ని సీజ్ చేస్తే ఇంకొక ప్రైవేట్ బుక్ స్టాల్ కూడా మారుతారు. వీళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకొని జైలుకు పంపాల్సిందిగా కోరుకుంటున్నాం.